Hi friends, welcome to my channel crazy with me. So ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇక వీడియో విషయానికి వస్తే ఈరోజైతే మా ఊర్లో శ్రీరామనవమి ఉత్సవాలు అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇక్కడ ఏంటంటే మా గుళ్ళో అంటే కొంచెం లోపల అందరు కూర్చొని సరిపోదన్నమాట. సో అందుకని బయట టెంట్ వేసి రాములు వారి కళ్యాణం అయితే చేస్తున్నారు. సో ముందుగా మన రామాయణం కథ ఏదైతే ఉందో అది పూజారి గారు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారన్నమాట. అంటే రాముడు అసలు ఎలా పుట్టాడు, అసలు ఎలా ఏంటి, సీతను ఎలా వివాహం చేసుకున్నాడు, దాని తర్వాత లంక వాళ్ళు అడవికి ఎందుకు వెళ్ళారు, అసలు ఎవరి వల్ల వెళ్ళాల్సి వచ్చింది, సో తర్వాత రావణుడు సీతను లంకకు ఎందుకు తీసుకెళ్ళాడు, సో తీసుకెళ్ళిన తర్వాత రాముడు సీతను ఎలా కాపాడి తీసుకుని వచ్చాడు, దాని తర్వాత వాళ్ళిద్దరికి పట్టాభిషేకం ఎలా జరిగింది అని సో రామాయణం మొత్తం స్టోరీ అయితే చాలా వివరంగా చెప్పారు పంతులు గారు. చాలా అంటే చాలా బాగా చెప్పారు. సో మన నవమి రోజు ఖచ్చితంగా మన రామాయణం అయితే ఖచ్చితంగా వినాలి. సో వినడం వల్ల మనకు సకల సంపదలు అయితే కలుగుతాయని నా నమ్మకం. సో స్వామిగారు అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత అమ్మవారికి తలంబరాలు అయితే పోశారు. సో చూడండి, మా ఊరు వాళ్ళైతే అందరూ వీళ్ళు రాలేదు గుడికి అనుకోవద్దు, ప్రతి ఒక్కళ్ళైతే వచ్చి పూజలో పాల్గొన్నారు. నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. సో ప్రతి ఇయర్ మేము ఎప్పుడూ హైదరాబాద్లో ఉంటామన్నమాట. బట్ ఈ ఇయర్ ఊరి దగ్గర ఉన్నాము. సో కళ్యాణం చూసి నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీ ఊర్లో కూడా ఎలా నవమి ఉత్సవాలు చేశారో నాకైతే కామెంట్ చేయండి. చూడండి, అక్కడ పంతులు ఇద్దరు తలంబ్రాలు అయితే పోస్తున్నారు స్వామివారికి. చూడండి. తర్వాత మా ఊర్లో ఉండే పెద్దవారు కానీ అలా ప్రతి ఒక్కరు తలంబ్రాలు అయితే పోసారు. ఈరోజు అలా పోస్తే చాలా మంచిదని. సో ప్రతి ఒక్కరైతే ఎవరు లీవ్ చేయలేదు, ఆడవారు కానీ మగవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు చాలా బాగా ఈ పండుగలో పాల్గొన్నారు. చూడండి ఎంత అందంగా ఉన్నారో మన రాముల వారు, సీత అండ్ లక్ష్మణుడు అనమాట. సో పండుగ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. సో అక్కడ కళ్యాణం అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ ప్రసాదం తీసుకుని గుళ్ళోపలికి అయితే వెళ్ళాము. సో లోపలికి వెళ్ళి అక్కడ ధ్వజస్తంభం దగ్గర మేము టెంకాయ అయితే కొట్టుకొని ఒకసారి లోపలికి వెళ్ళి లోపల ఉన్న రాముల వారికి దండం పెట్టుకొని మేమైతే బయటకు వచ్చేసాము. సో బయటకు వచ్చేటప్పుడు అక్కడ వడపప్పు పానకం అయి పెడతారు కదా, సో ఆ ప్రసాదం తీసుకొని మేమైతే బయటకు వచ్చేసాము. ఒకసారి చూడండి, మా గుడిని చూపిస్తాను. చూడండి, మా వాళ్ళందరూ టెంకాయ కొడుతూ చాలా బిజీగా అయిపోయారనమాట. యాక్చువల్లీ ప్లేస్ కూడా లేదు అక్కడ కొట్టడానికి, అంత బిజీగా ఉన్నారు. చూడండి.
చూడండి లోపల గుడి ఎలా ఉంది ఏంటని. యాక్చువల్లీ ఇది మా అమ్మ వాళ్ళ ఊర్లో గుడి అన్నమాట, మా అత్తయ్య వాళ్ళ ఊరి కాదు. మీరు కూడా మా రాముల వారి ఆశీస్సులు అయితే అందరూ తీసుకోండి. అలా నేను గుళ్ళో స్వామివారిని దర్శనం చేసుకొని బయటికి మనకు ప్రసాదం పెడతారు కదా, వడపప్పు అవి తీసుకొని తినుకుంటూ బయటికి అయితే వచ్చేసాను. ఇంకో సైడు మాకు మధ్యాహ్నం భోజనం అయితే రెడీ చేస్తున్నారు. సో మాకు ఇయరే గారు ప్రతి ఇయరు మా ఊర్లో మధ్యాహ్నం భోజనాలు అయితే పెడతారు స్వామివారి పండుగ సందర్భంగా. సో మాకు స్పెషల్గా ఏం పెట్టారంటే పాయసం, అన్నం, పప్పు, సాంబారు, పులిహోర, అందులోకి ఆలు curry and the most favourite chutney దోసకాయ చట్నీ కూడా చేశారు. చాలా అంటే చాలా బాగుండిద్ది. సో మా వాళ్ళంతా ఇక్కడ కూర్చొని మంచిగా భోజనాలు అయితే చేస్తున్నారు. చూడండి ఒకసారి. ఇలా ఇలా అందరినీ చూడంగానే నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా వేసింది. ఒక్కసారిగా మనం మన ఊర్లో ఉండే అందరిని అయితే ఒక్కసారి మీట్ అవ్వచ్చు ఇలాంటి అకేషన్స్లో. ఇంకా కొంచెం బాధ ఏంటంటే మా ఫ్రెండ్స్ ఎవరూ రాలేదు. సో నాకు తెలిసి నేను ఒక్కదాన్నే అనమాట. మా బ్యాచ్ ఎవరు అందరూ ఎవరి ఊర్లో వాళ్ళు ఉండిపోయారనమాట. సో అది అయిపోయిన తర్వాత సాయంత్రం ఊరేగింపు అయితే స్టార్ట్ అయింది. చూడండి, ఇది మా గల్లీలో అనమాట ఊరేగింపు. మా వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు మా దగ్గరికి ఎప్పుడు వచ్చిద్దా అని. సో మన దగ్గరికి మా గల్లీ దగ్గర రాగానే మనం వారు పోసేసి టెంకాయ కొట్టుకొని దండం పెట్టుకుంటారనమాట. సో అలా ప్రతి ఒక్క గల్లీకి వెళ్ళి ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి, ఇంటి దగ్గర కాదు, ఆ ప్రతి మెయిన్ బజార్ ఉండిద్ది కదా, ఆ బజార్లలో తిరుగుతూ ఉండిద్ది అన్నమాట. అందరూ ఆ గల్లీలోంచి బయటకు వచ్చేసి వారు పోసేసి టెంకాయ కొట్టుకొని దండం పెట్టుకొని వెళ్తారు. ఒక దేవుని దగ్గర ఉన్న కుంకుమ కూడా మాకు ఇస్తారనమాట. సో ఈ విధంగా ఇయర్ అయితే మా ఊర్లో శ్రీరామనవమి ఉత్సవాలు అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. సో మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, bye bye.